హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ గిరిజ్యోతి. మామిడికాయలు సీజన్ రాగానే మామిడికాయలు చాలా తినాలనిపిస్తుంది. ఎక్కువ పుల్లగా ఉన్న మామిడికాయలను ఏదో విధంగా చేసుకొని తినాలనిపిస్తుంది. పులిహోర, చారు, పచ్చి పులుసు లాంటివన్నీ చేసుకొని తింటారు కదా, వాటితోనే రోట్లో వేసిన పచ్చడి అయితే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చడి కోసం అయితే పుల్లని మామిడికాయలు తీసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మామిడికాయలను బాగా కడిగేసి తోలు పై పైన తీసేయాలి. దీనికి మొత్తం లాస్ట్ వరకు తీయొద్దు, కొంచెం గ్రీన్ కలర్ కనిపించేటట్టే తోలంతా తీసేయాలి. దీనికి పొట్టును మొత్తం తీసేస్తే ముక్క మెత్తబడిపోతుంది. అందుకనే ఈ విధంగా కొంచెం గ్రీన్ కలర్ కనిపించేటట్టుంటే రోట్లో వేసేటప్పుడు ముక్క అనేది తొందరగా మెత్తబడకుండా కొంచెం కచ్చపచ్చగా ఉంటుంది. మామిడికాయలను ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు రోట్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి దీన్ని కొంచెం బరకగానే పౌడర్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. దీంట్లో ఇప్పుడు నేను కొన్ని మామిడికాయల ముక్కలు వేసుకుంటున్నా. నా దగ్గర ఉన్న రోలు చిన్నగా ఉంది, అందుకని కొన్ని కొన్ని వేసుకొని ఇట్లా కచ్చపచ్చగా దంచేసి వీటిని తీసి పక్కన పెట్టేసి మిగతావన్నీ కూడా దీంట్లోనే వేసి ఇవి కొంచెం మెత్తగా చేసుకోవాలి. అప్పుడే కొన్ని మెత్తగా కొన్ని కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది. ఇందులోనే ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసి దీంట్లో రెండు స్పూన్ల సాల్టు, రెండు స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. నాది ఇంట్లో పట్టించిన కారం పొడి కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది, అందుకని రెండు స్పూన్ల కారం తీసుకుంటున్నా. మీరు బయట కొన్నదైతే ఎక్కువ తీసుకోవచ్చు. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసి దీన్ని ఇట్లా మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా లేదే, ఇది చాలా వరకు ముక్కలు ముక్కలుగానే ఉంది. చూడండి, ముక్కలు ముక్కలుగానే కనిపిస్తున్నాయి కదా. దీన్ని రోట్ల నుంచి తీసేసి పోపు పెట్టుకోవాలి. దీనికోసం కొంచెం ఆయిల్ ఎక్కువనే తీసుకోవాలి. దీంట్లో జీలకర్ర ఆవాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు వేసి ఇవి కొంచెం వేగినాక ఇందులో కరివేపాకు కూడా వేసి ఇవి వేగినాక ఇవి వేగినాక స్టవ్ ఆఫ్ చేసి ఇది వేడిగా ఉన్నప్పుడే ఈ చట్నీలో వేసి కలిపేసుకోవాలి. ఇది కలిపేటప్పుడు మాత్రం మంచి స్మెల్ వస్తుంది. ఈ నూనె అంతా కారం మొత్తం కలిసేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇది బాగా కలిపిన తర్వాత కూడా నూనె కొంచెం పైకి తేలినట్టు అనిపిస్తేనే చట్నీ అనేది కొన్ని రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ చట్నీ పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్ట అవసరం లేదు. ఇది ఈ చట్నీ కలుపుతుండగానే చూడండి ఎంత మంచి కలరు, ఎంత మంచి స్మెల్ వస్తుంది నాకు. మీకు కూడా చేసుకొని చూడండి ఒకసారి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ చట్నీ అయితే మా అమ్మ మా చిన్నప్పుడు సీజన్ రాగానే ఇట్లా వన్ వీక్ సరిపడా చేసి పెట్టేది. మేమైతే వన్ వీక్ చేసి పెట్టేది కానీ రెండు మూడు రోజులకే అయిపోగొట్టే వాళ్ళం, అంత టేస్ట్గా అనిపిస్తుండేది. నేను వేడి వేడి అన్నంలోకి నెయ్యి కానీ ఇట్లనే తిన్నా కానీ చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.